అపోలో హాస్పిటల్ ఫౌండర్ మరియు చైర్మన్ అయిన ప్రతాప్ రెడ్డి గారి తొంభై మూడవ జన్మదినోత్సవం సందర్భంగా ఉపాసన గారు తన తాతగారికి బర్త్డే విషెస్ని చెప్తూ, నీ ఎవరి బర్త్డే మాకు చాలా స్పెషల్. నీ తొంభై మూడవ పుట్టినరోజు సందర్భంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నూట తొమ్మిది అంగన్వాడీ కేంద్రాలను మెరుగుపరిచే కార్యక్రమం చేపట్టాము. దానిలో మొదటి అంగన్వాడీ కేంద్రాన్ని చీఫ్ మినిస్టర్ అయిన పవన్ కళ్యాణ్ గారి పిఠాపురంలో ఈరోజు ఫిబ్రవరి సిక్స్త్న ప్రారంభిస్తున్నాము అంటూ తనకు తాత మీద ఉన్న ప్రేమను వ్యక్తం చేస్తూ తన సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. ఆ పోస్ట్ చూసిన నెటిజన్లు ఆల్ the best అంటూ, proud to be see you అంటూ కామెంట్స్ పెడుతున్నారు. ఉపాసన గారు అనేక సోషల్ యాక్టివిటీస్లో యాక్టివ్గా ఉంటారన్న సంగతి తెలిసిందే. అపోలో హాస్పిటల్ ఫౌండేషన్ వైస్ చైర్పర్సన్గా మరియు వెనుకబడిన వర్గాల వారికి అందుబాటులో ఆరోగ్య సంరక్షణను అందించే లక్ష్యంలో వివిధ కార్యక్రమాలను చేపడతారు. మహిళల ఆరోగ్యము, పిల్లల సంరక్షణ మరియు గ్రామీణాభివృద్ధి, గ్రామీణ ప్రాంతాలలో స్థిరమైన జీవనోపాధి, విద్య మరియు నైపుణ్య అభివృద్ధి ప్రోత్సహించే ప్రాజెక్టులలో పాల్గొంటారు. అలాగే పర్యావరణ పరిరక్షణపై వచ్చే సమస్యలపై అవగాహన పెంచే కార్యక్రమాలకు మద్దతు ఇస్తారు. ఇలా సోషల్ యాక్టివిటీస్లో యాక్టివ్గా ఉండే ఉపాసన గారు తన తాతయ్య ప్రతాప్ రెడ్డి గారి పుట్టినరోజున తను తీసుకున్న నిర్ణయంపై నెటిజన్లు ఫిదా అవుతున్నారు. ఆ ఫొటోస్ మీరు చూసేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.